అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు.
Hello guys, welcome to our channel Bujji Amma తో maha vlogs. ఇవాళ తొలిఏకాదశి సందర్భంగా బెల్లం తాలికలు చూసేద్దాం రండి.
బుజ్జమ్మ చేసిన
కుడుములు చేస్తున్నాం. కుడుముల్లోకి పిండిని కలుపుతున్నాం. దీంట్లో శనగపప్పు, నెయ్యి, వరిపిండి, వాటర్, ఉప్పు వేసి కలుపుకోవాలన్నమాట. ఇది కాసేపు మగ్గాలన్నమాట. కాస్త ఒక 30 మినిట్స్ పాటు రెస్ట్.
కొబ్బరి ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ కింద చేసుకోవాలి. ఆ తురుముని మనం ఉడకబెట్టుకున్న వరిపిండిలో వేసుకొని మిక్స్ చేసి మనం ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి ఒక ఇడ్లీ రేకు పెట్టి మనం కుడాలు చేసుకొని మనం ఇడ్లీ పాత్రలో వేసుకొని ఒక 20 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. కుడుములు అయితే రెడీ అయిపోయాయి. మా పెద్దమ్మ కూడా కుడాలు చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం బెల్లం తాలికలకి ముందుగా వాటర్ అండ్ నెయ్యి, వాటర్ బాగా మరిగిన తర్వాత వరిపిండి వేసుకొని పిండిని ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొంచెం చల్లారాక తాలికల కింద చేసుకోవాలి.
గైస్, ఇప్పుడు మా అమ్మ అయితే బెల్లం తాలికలకి తాలికల్ని రెడీ చేస్తుంది. ఇక్కడ మా చిన్నక్క కూడా తాలికలకి తాలికలు ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ, మా అక్క.
తయారు చేసుకున్న తాలికల్ని బెల్లం పాకంలోకి వేసుకొని ఒక 20 to 30 minutes లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మనకి వేడి వేడిగా బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడం. Thanks for watching. Please do like, share and subscribe to our channel Bujji Amma తో maha vlogs.